హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to LK channel. Friends చూస్తే ప్రజెంట్ మనము punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం 5 గంటల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. సో అడ్రస్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru అండి. సో ఇక్కడ చూస్తే మనకు చిన్న డైరీ ఫామ్ నుంచి ఒక 5 ఆవులు అయితే అమ్మినారండి. సో కొనుక్కున్న వాళ్ళతో మాట్లాడతాము, అమ్మిన వాళ్ళతో మాట్లాడదాం, ఏం రేట్లకి అమ్మారు, ఎట్లా ఉన్నాయి ధరలు, సో అనేది మనం కనుక్కుందాం. ఫస్ట్ గా ముందుగా చూస్తే అన్నోళ్ళు బయట నుంచి వచ్చి కొన్నారన్నమాట. అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా కురిచేడు మండలం బోధనపాడు.
బోధనపాడు. ఏ డిస్టిక్ అన్న?
కురిచేడు మండలం,
కురిచేడు మండలం. ఏ జిల్లా?
ఒంగోలు జిల్లా.
ఒంగోలు డిస్టిక్. సో ఒంగోలు నుంచి వచ్చారంట అన్నోళ్ళు. చూసుకోవచ్చండి. ఎన్ని ఆవులు కొన్నారన్న?
నాలుగవ
4 ఆవులు కొన్నారు. ఎక్కడ కొన్నారన్న? ఎవరి దగ్గర కొన్నారు?
చిన్న చిన్న డైరీ ఫామ్.
చిన్న డైరీ ఫార్మ్స్ నుంచి అయితే కొన్నారు. సో చూసుకోవచ్చండి, అన్నోళ్ళు ఒక 4-5 ఆవులు అయితే కొన్నారంట ఒంగోలు డిస్టిక్ నుంచి వచ్చి. చిన్న డైరీ ఫామ్ లో అయితే ఈ ఆవులన్నీ కూడా సేల్స్ అయినాయండి. సో ఎట్లా ఉన్నా రేట్లు చిన్న డైరీ ఫామ్ లో?
రేట్లు బాగున్నాయన్న.
పర్వాలేదు, రీజనబుల్ కూడా. వాళ్ళు చెప్పిన కాడికి కానీ ఆవులు కానీ ఆవు క్వాలిటీ కానీ పాలు కానీ అన్ని చూసుకున్నారా?
ఇబ్బంది లేదన్న.
ఇబ్బంది ఏం లేదు, అన్ని కూడా బాగానే ఉన్నాయి. 4 ఆవులు కొన్నారు ప్రస్తుతానికి. చూసుకోవచ్చండి, ఇక్కడ చూసే ఆవులు 4 ఆవులు అయితే అన్న చిన్న డైరీ ఫామ్ నుంచి అయితే కొన్నారట. సో అన్న దగ్గర కంటిన్యూగా ఆవులు అయితే ఉంటాయండి, అమ్మకానికి అయితే ఉంటాయి. సో మన ఛానల్లో కూడా ప్రమోషన్ వీడియోలు కూడా వస్తూ ఉంటాయి అనమాట. ప్రస్తుతానికి చూస్తా అనేది ఈ ఆవులు నాలుగు ఆవులు కొన్నారు. ఓకే, సో మీకు ఎప్పుడు వచ్చారన్న? నిన్న వచ్చారా, ఈ రోజు వచ్చారా?
ఇవాళ నైట్ ఎక్కినామన్నా, పొద్దున్న 6:00 వచ్చేసింది.
6ంటికి వచ్చారు. సో మీరు ఇక్కడ మార్కెట్లో కొన్నారు, డైరీ ఫామ్కైనా పోయి తీసుకోవచ్చు.
డైరీ ఫామ్ తీసుకోవచ్చు.
డైరీ ఫామ్ చూసారా?
డైరీ ఫామ్ కొన్ని తీసుకున్నాం.
డైరీ ఫామ్ లో తీసుకున్నారు. ఓకే, ఎట్లా ఉంది? బాగానే రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు?
బాగానే ఉంది.
బాగానే ఉంది, అంతా చెప్పిన కాడికి కరెక్ట్ గా ఉన్నాయి.
ఇబ్బంది లేదు.
ఓకే, చూసుకోవచ్చండి. ఈ 4 కూడా చిన్న డైరీ ఫామ్ నుంచి అయితే అన్నలు కొన్నారట. సో చూసుకోవచ్చండి, అన్న చిన్న డైరీ ఫామ్ అన్నతో కూడా మాట్లాడదాం. అన్నగారు ఎన్ని ఆవులు తెచ్చారు ప్రజెంట్ మార్కెట్కి?
అన్న మనం అయితే 10 వచ్చినాయి.
10 వచ్చాయి. ఇక్కడ వీళ్ళకి మాత్రం ఒక 4 అమ్మారు, ఇంకా ఒక 4-5 ఉన్నాయి.
వీళ్ళకి 4 అమ్మినాం. 4-5 ఉన్నాయి.
డైరీలు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు షెడ్లో?
డైరీలో 6 ఉన్నాయి.
6 ఆవులు ఉన్నాయి. చూసుకోవచ్చండి, ఇంకా 6 ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఈ సైజులో ఈ రేట్లో ఉండే ఆవులు అనమాట. ఇంకా ఒక 6 ఆవులు అయితే ఉన్నాయట. కంటిన్యూగా ఉంటాయి కదా మీ దగ్గర?
కంటిన్యూగా ఉంటాయి నా ఆవులు,
కంటిన్యూగా ప్రతి ఒక్క రోజు ఎప్పుడైనా ఉంటాయి, సంవత్సరం అంతా ఉంటాయి.
ఎప్పుడైనా సంవత్సరం అంతా.
మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పారన్నా?
అన్న 8639364981.
8639364981. ఒకసారి అడ్రస్ చెప్పండి అన్న, dairy farm address.
అన్న Punganur Madanapalle road, Bharat petrol bunk దగ్గర.
Punganur Madanapalle road, Bharat petrol bunk దగ్గరకు వచ్చి మీకు ఫోన్ చేశారంటే punganuru కి మీరు తీసుకొని పోతారు.
అవునండి.
సో ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ అండి, punganuru.
అన్నోళ్ళకు కూడా 4 ఆవులు తీయించినాము.
ఓకేనా?
అన్నోళ్ళకు కూడా మంచిగానే తీయించినాము.
ఓకే,
చెప్పను.
మంచిది ఇచ్చారా?
4 ఆవులు తీర్చారు, బాగానే ఉన్నాయి. ఓకే, మీరు అనుకున్న క్వాలిటీలు కానీ మీరు అనుకున్న పాలు కానీ మీకు అయితే నమ్మకాలు ఉన్నాయి. ఓకే అండి, సో చూసుకోవచ్చు అనమాట. సో ప్రజెంట్ అనేది ఈ ఆవు 4 ఆవులు ఈ ఆడ ఉండేటి అయితే అమ్మకానికి అయితే అయిపోయినాయి అనమాట. సో చిన్న డైరీ ఫామ్ నుంచి అయితే వచ్చినమాట. ఓకేనా, thank you. చూస్తే ప్రజెంట్ ఇక్కడ చూస్తా అనేది మనం దాని తర్వాత వచ్చి ఇక్కడ అన్ని కూడా మంచి సైజులో మంచి క్వాలిటీలో ఉండేయండి. సో ఎక్కువ డైరీ ఫార్మ్స్ నుంచి అయితే కూడా మనకి ఇక్కడికైతే అవైలబుల్ ఉంటాయి. సో అందులో కొన్ని డైరీ ఫార్మ్స్ అయితే మనం చూపిస్తాం, వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తాం అనమాట. దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక 3 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నట్టున్నాయి.
ఎన్నో అవుతావన్నా ఇది?
రెండు అవుతానా?
రెండో అవుతావు. ఏం చేతన, హెచ్ఎఫ్ జెర్సీనా, హెచ్ఎఫ్ క్రాసా?
రాసనా?
హెచ్ఎఫ్ క్రాస్. రెండో అవుతావండి, హెచ్ఎఫ్ క్రాస్ చెప్తాను. సూట్ అవో పాలావో ప్రజెంట్?
చూద్దామన్నా?
ఇది సూట్ అవో. ఎన్ని రోజులు ఎంత?
10 రోజులు ఉంటుందా?
10 రోజుల్లో ఎంత? ఓకే, 10 డేస్ టైం చెప్తానండి. ధర ఎంత చెప్పారన్న?
75,000.
75,000, 75,000 అనేది చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. తగ్గింపు అనేది ఉంటుందండి. సో దాని తర్వాత చూద్దాం. ఇది సూట్ అవో పాలావన్నా?
చూద్దామన్నా?
సూట్ అవో. ఎన్ని రోజులు ఎంత అన్న? వారం పడుతుంది. సో సూట్ అవ్వండి, ఇది కూడా వారం పడుతుంది చెప్తారు. ఎన్నో అవుతున్నా? Second lactation, third? Second lactation, రెండో అయితే అవుగా చెప్తానండి దీన్ని. సో దీని ధర ఎంత చెప్పారన్న?
63,000.
63,000, 63,000 అని చెప్తారని. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. 63,000 రూపాయలు చెప్తారని, తగ్గింపు అనేది ఉంటుందండి. దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక హోలిస్ ఉన్నట్టుంది అన్న. హోలిస్ రావా ఇది హెచ్ఎఫ్? హోలిస్ రావా. సూట్ అవా పాలావా? సూట్ అవో. ఎన్ని రోజులు ఎంత? వారం పడుతుంది. సో ఇది వచ్చి హోలిస్ నావు, సూట్ ఆవు చెప్తున్నాడు, వారం పడుతుంది చెప్తున్నాడు. ధర ఎంత చెప్పారన్న? 65,000, 65,000 అనేది చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. తగ్గింపు ధరలు అనేవి ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూస్తానంటే అన్నీ కూడా మనకు అందుబాటులో అయితే ఉన్నాయి. నెంబర్ చెప్తామన్నా, ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
949090420920.
9490420920. ఓకే, వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినామండి. సో మీకు ఎవరైనా ఇలాంటి ఆవులు కావాలి అనుకుంటే వాళ్ళ డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మిగతా విషయాలను కనుక్కొని తీసుకోవచ్చు అనమాట. సో టైం పాస్ కాల్స్ కాకుండా జెన్యున్గా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. సో ఎందుకంటే వాళ్ళు కంటిన్యూగా వర్క్లో ఉంటారు కాబట్టి సో వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. సో అదే అనమాట. సో ఇక్కడ చూస్తాను అన్ని కూడా పాలావలే. దీనికి సంబంధించిన వీడియోలు మన ఛానల్ కంటిన్యూగా వస్తాయి, చూసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం లోపలికి పోదాం మనము. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది కూడా క్లియర్గా అయితే కనుక్కుంటాం. ఇవన్నీ కూడా పాలావులండి. సో చాలా వరకు అయితే వ్యాపారం జరిగిండే, కొన్ని వ్యాపారం జరుగుతున్నాయి. సో అన్నీ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా వస్తుంటుంది. ఎద్దులు కానీ, ఆవులు కానీ, దూడలు కానీ ఏవైనా కూడా మన ఛానల్లో కంటిన్యూగా వస్తుంటాయి అనమాట.